ఆర్యవైశ్యులు అన్ని రంగాలలో ముందుకు అడుగు వేసి విజయాలను సాధించడం గర్వకారణంగా ఉందని తాండూర్ ఆర్యవైశ్య సమాజం అధ్యక్షులు అల్లంపల్లి శ్రీనివాస్, కార్యదర్శి కోడూరు వినోద్ కుమార్ అన్నారు. బుధవారం రాత్రి ఆర్యవైశ్య కార్యవర్గ సమావేశంలో ఆర్యవైశ్యులు ఇటీవల అన్ని రంగాలలో ముందుకు వెళ్లి విజయం సాధించిన ఆర్యవైశ్యులను అభినందించి సత్కరించారు. ఈ క్రమంలో ఇటీవల వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నూతనంగా ఎంపికైన వేముల మాణిక్యంను, అదేవిధంగా ఆర్యవైశ్య మహిళ నలభై ఎనిమిది సంవత్సరాలలో మాస్టర్ అథ్లెటిక్స్లో రాష్ట్ర స్థాయిలో స్వర్ణ పతకాలను సాధించిన సంతోషి దంపతులను ఆర్యవైశ్య సమాజ కార్యవర్గం సన్మానించి సత్కరించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆర్యవైశ్యులు ఇటీవల అన్ని రంగాల్లో ముందుకు వెళ్లి విజయం సాధించడం గర్వకారణంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సమాజం కోశాధికారి రొంపల్లి సంతోష్ కుమార్, సహాయ కార్యదర్శి కొంచెం సంపత్ మరియు కార్యవర్గ సభ్యులు తదితరులున్నారు.
టెన్త్ బ్యాచ్లోనే వాళ్ళు అప్పుడే రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో అథ్లెటిక్స్లో చురుకుగా పాల్గొంటుండేవారు. కానీ దాదాపు ముప్పై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా అథ్లెటిక్స్లో నటరాజన్న గారి ప్రోత్సాహంతో వాళ్ళు ముందుకు సాగుతూ రాష్ట్రంలోనే గోల్డ్ మెడల్ సాధించి తాండూరు పేరును ముందుకు తీసుకెళ్లారు. రేపు రాష్ట్రం రాష్ట్ర స్థాయిలోనే కాకుండా జనవరి ముప్పై ఒకటి కేరళలో జరిగే జాతీయ స్థాయిలో కూడా వెళ్ళి వారు ప్రతిభను కనబరిచి జాతీయ స్థాయిలో కూడా గోల్డ్ మెడల్ సాధించాలని ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుతున్నాం. అలాగే సంతోషి గారికి వెన్నంటూ ప్రోత్సహిస్తున్న నటరాజన్న గారు మస్తు ప్రోత్సహిస్తున్నారు. అలాగే ఎవరు కూడా మిగతా వాళ్ళు ఎవరున్నా కూడా వారి ప్రతిభను గుర్తించి ప్రతి ఒక్కరిని మనం ప్రోత్సహించుకుంటూ ముందుకు సాగాలని కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలందరికీ ధన్యవాదాలు.
జై జై వాసవి, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇక్కడికి విచ్చేసిన ఎన్నికైన కార్యవర్గం మరియు కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా మోముల మాణిక్యం గారికి, అదేవిధంగా మంకల్ సంతోషి గారు మరియు నటరాజన్న గారికి, నాతోటి కార్యవర్గ సభ్యులందరికీ కూడా సాయంకాల నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముందుగా ఈరోజు మన సంఘ సభ్యుడు, మాజీ కోశాధికారి, గతంలో కూడా మన ఆర్యవైశ్య సంఘానికి మోముల మాణిక్యం గారు సేవలు అందించారు. వారి హయాంలో కృష్ణ కొంచెం కృష్ణ గారి పీరియడ్లో వారు సేవలు అందించారు.
ఓపెన్ షెడ్ కూడా వీళ్ళు ట్రెజరర్ ఉన్న కార్యక్రమంలో ఓపెన్లో షెడ్ కూడా దాంట్లో కీలక పాత్ర కూడా వహించారు. అయితే ఈ గత మూడు నెలల క్రితం తాండూరు వ్యవసాయ మార్కెట్ దానికి డైరెక్టర్గా నియమితులయ్యారు. యాక్చువల్గా ఆ రోజే మేము పిలిచాము, కొద్దిగా అనివార్య కారణాల వల్ల ఆ రోజు రాలేకపోయారు. అందుకు ఆర్యవైశ్య సంఘం తాండూరు నుండి ఈరోజు వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ముందుగా వారికి ఆర్యవైశ్య సంఘం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఛాంపియన్షిప్లో లాంగ్ జంప్స్లో రెండు స్వర్ణ పతకాలు సాధించారు. అందుకను తాండూరు ఆర్యవైశ్య సంఘం తరఫున ఈరోజు వారికి సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అయితే సంతోషక్క గారు వారి విద్యాభ్యాసం సమయంలోనే ఈ స్పోర్ట్స్లో అప్పుడు కూడా చాలా మెడల్స్ తీసుకున్నారు ఆమె. అప్పుడు కూడా తాండూరు బస్సులో మన వైశ్యుల దాంట్లోనే ఆమె ముందుండింది. అయితే దాదాపు పెళ్ళి అయిపోయి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ తన సత్తా ఇప్పుడు మొన్ననే ఫస్ట్ టైం అడుగుపెట్టింది. వస్తొస్తనే బంగారు పథకంతో మళ్ళీ మన వైశ్యుల యొక్క పేరును, తాండూరు వైశ్యుల యొక్క పేరును మళ్ళీ నిలబెట్టింది. అందుకు చాలా గర్వకారణం. అయితే ఇందుకు సహకరిస్తున్న మన నటరాజన్న గారు, మెయిన్ నటరాజన్న గారు కూడా ఫుల్ కోఆపరేషన్తో ఆమెకు ఒక ఈ స్పోర్ట్స్లో చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆమె ఏదంటే కూడా నేను ఓకే అని చెప్పి ఇంతకుముందు తన మాటల్లో మనకు చెప్పినాడు. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఇప్పటికీ రాష్ట్ర స్థాయిలోనే ఉంది. ఇప్పుడు ఈ జనవరి థర్టీ ఫస్ట్కి జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా ఆమె పార్టిసిపేట్ చేస్తున్నారు. మన తాండూరు వైశ్యులం అందరం కూడా ఆమెకు వెన్నంటి ఉండి గట్టిగా సపోర్ట్ ఇద్దామని చెప్పి కోరుకుంటున్నాను. జై వాసవి, జై జై వాసవి.
ఆ, సంఘ పెద్దలకి, కార్యవర్గ సభ్యులందరికీ ముందుగా నా నమస్కారాలు. తెలంగాణ స్టేట్ నేషనల్ అథ్లెటిక్స్లో నాకు బంగారు పతకం రావడం, మన సంఘ ఆధ్వర్యంలో ఆ, సన్మానించడం, ఆ, మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఈ విధంగా నాకు ప్రోత్సహించడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ, ఇదే విధంగా జాతీయ స్థాయి పోటీలో కూడా నేను నెగ్గాలని, మీ ఆశీస్సులు నాపై ఉండాలని కోరుకుంటున్నాను. మరొకసారి ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.